మేడం, అంటే చాలా మందిలో ఈ త్రీ డేస్ వచ్చేసేసి వాళ్ళు ఫుడ్ కూడా తినడానికి ఇష్టపడకుండా ఉంటారు, టాబ్లెట్స్ డైరెక్ట్ తీసేసుకుంటూ ఉంటారు.
అవును. ఫస్ట్ అయితే ఒక one kilometre two kilometre start చేయండి, నడవడం స్టార్ట్ చేయండి. కాన్షియస్ ఈటింగ్, ఈ మధ్య కార్నివోర్ డైట్ అని, కీటో డైట్ అని, జ్యూస్ డైట్ అని రకరకాల డైట్లు వచ్చేసి ఇవి ఏవి కరెక్ట్ కాదండి. రైస్ ఇంత క్వాంటిటీ అంటే రైస్ ఒక కప్పు తిన్నాం అనుకోండి, ఇంకొక అంటే ప్లేట్ నాలుగు భాగాల కింద డివైడ్ చేసుకోండి ఎప్పుడు తిన్నా కూడా.
Fidicus Homeopathy.
నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ఇప్పుడు మనం లేడీస్లో చూసుకుంటే చిన్నపిల్లల దగ్గర నుంచి ఒక ఏజ్ ఉన్న వాళ్ళ వరకు కూడా మనకి మెన్సెస్ అనేవి ఒక నెలలో టూ టైమ్స్ రావటము, లేకుంటే హెవీ బ్లీడింగ్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఒక టెన్ డేస్ అయిపోయాక మళ్ళీ వెంటనే రావటము, లేదు అనుకుంటే ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ వరకు అసలు రాకుండా పోవటం జరుగుతుంది. ఇలా ఎందుకు జరుగుతుంది మేడం, కారణాలు ఏంటి?
దీనికి మెయిన్గా కారణాలు వచ్చేసి హార్మోనల్ డిస్రప్షన్ అండి. హార్మోనల్ డిస్రప్షన్ అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి ఇప్పుడు మనం ఎక్కువగా ప్లాస్టిక్ వాడేస్తున్నాం. సో ప్లాస్టిక్ ఎక్కువ వాడినప్పుడు ఏమవుతుంది అంటే ప్లాస్టిక్ కానీ పర్ఫ్యూమ్స్ కానీ ఎక్కువగా వాడినప్పుడు అది హార్మోన్స్ని డిస్రప్ట్ చేస్తుంది, మెయిన్ థింగ్. సెకండ్ థింగ్ వచ్చేసి మనం ఇప్పుడు వాడే వాటిలో కూడా కొన్ని కొన్ని బ్లాక్స్ చేస్తాయి, అంటే కొన్ని కొన్ని హార్మోన్స్ని పనిచేయకుండా చేస్తాయి. అండ్ చిన్నపిల్లల దగ్గర నుంచి అందరూ బయట ఆడుకోవడమే మానేశారు. అందరూ ఇంట్లో కూర్చోవడము, ఇంట్లో మాట్లాడుకోవడం, ఇంట్లో ఆడుకోవడం, వీడియో గేమ్స్ ఎక్కువ ఆడుకోవడం ఇలాంటివి చేస్తున్నారు.
అవును మేడం.
అందుకే చిన్నపిల్లల దగ్గర నుంచి మనకి ఆల్మోస్ట్ మెనోపాజ్ వచ్చేంత వరకు కూడా పీరియడ్ ప్రాబ్లం అనేది కామన్ అయిపోయింది.
అవును మేడం.
ఎస్పెషల్లీ వర్కౌట్ కానీ, అంటే బాడీకి అలసట లేదు, అంటే కూల్ ఆఫ్ చేసే మెకానిజం లేదు. సెకండ్ థింగ్ నిద్ర కూడా లేదు. నైట్ మెలకు ఉండడం ఫ్యాషన్ అయిపోయింది మధ్యకాలం, నైట్ తిరగడం ఫ్యాషన్ అయిపోయింది, నైట్ పిక్స్ పెట్టడం ఫ్యాషన్ అయిపోయింది.
అవును
నైట్ పూట డిజర్ట్స్ అంటే స్వీట్లు, చాక్లెట్స్, కేక్స్, రకరకాల డిజర్ట్ ప్లేసెస్ వచ్చేసాయి. నైట్ వెళ్ళడం అది ఫ్యాషన్ అయిపోయింది. ఇట్లాంటివన్నీ కూడా బాడీలో హార్మోన్స్ని డిఫరెన్షియేట్ అంటే నార్మల్ వర్కింగ్ మెకానిజం నుంచి తప్పిస్తాయి అనమాట. దానివల్ల బాడీలో పీరియడ్ ఇర్రెగ్యులారిటీస్ అనేది కామన్ అయిపోయాయి.
మేడం, అంటే ఇలాంటి వాళ్ళు ఎలాంటి ఫుడ్ తీసుకుంటే మంచిది అంటారు?
ఓకే, ప్రైమరీ థింగ్ ఫుడ్ కన్నా ఎక్కువ work out is very important. ఒకవేళ కనుక మీరు ఈ పీరియడ్ ఇర్రెగ్యులారిటీస్ ఎవరిలో వస్తాయంటే పీసీఓడి కానీ, పీసీఓఎస్ కానీ, బల్క్ యూట్రస్ కానీ, ఫైబ్రాయిడ్స్ కానీ, లేకపోతే మనకి ఓవేరియన్ సిస్టులు కానీ, ఎండోమెట్రియోసిస్ కానీ, ఎడినోమయోసిస్ కానీ, ఇట్లా రకరకాల డిసీజెస్ ఉన్నాయి. వీటన్నిటిలోనూ మనకి పీరియడ్ అనేది ఇర్రెగ్యులారిటీస్ కనిపిస్తాయి. అంటే దీర్ఘకాలంగా అవ్వడము, లేదంటే పీరియడ్కి పీరియడ్కి మధ్యలో పీరియడ్ అవ్వడము, లేదంటే అసలు రాకపోవడము, ఇలాంటివన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఇట్లాంటి వాళ్ళు ఫస్ట్ చేయాల్సింది వర్కౌట్. మీరు ఏం తిన్నా తినకపోయినా ఫస్ట్ అయితే ఒక one kilometre two kilometre start చేయండి, నడవడం స్టార్ట్ చేయండి. నడవడం స్టార్ట్ చేశాక బాడీ దానంతట అది షుగర్ క్రేవింగ్ తగ్గించేస్తుంది. అంటే బాడీలో చేంజెస్ అవుతాయి, దానివల్ల షుగర్ తినాలని అనిపించింది.
Okay madam.
ఇంత నడిచాం, ఎంత చెమటలు కక్కాం, ఎంత క్యాలరీస్ కౌంట్ చేసాం కదా, మళ్ళీ ఎందుకు తినడం అనేది ఒక ఆలోచన బ్రెయిన్లో పుడుతుంది. అండ్ తినేటప్పుడు కూడా కాన్షియస్ ఈటింగ్, ఈ మధ్య కార్నివోర్ డైట్ అని, కీటో డైట్ అని, జ్యూస్ డైట్ అని రకరకాల డైట్లు వచ్చేసి ఇవి ఏవి కరెక్ట్ కాదండి. మనం మంచిగా మూడు పూటలు తినాలంటే మూడు పూటలు తినొచ్చు. ఎలా తినాలి? రైస్ ఇంత క్వాంటిటీ అంటే రైస్ ఒక కప్పు తిన్నాం అనుకోండి, ఇంకొక అంటే ప్లేట్ నాలుగు భాగాల కింద డివైడ్ చేసుకోండి ఎప్పుడు తిన్నా కూడా. ఒక భాగంలో రైస్, ఇంకొక భాగంలో ప్రోటీన్ అంటే పప్పు కావచ్చు, లేదు అని అంటే నాన్ వెజ్లో చికెన్ కావచ్చు, ఫిష్ కావచ్చు, సోయాబీన్స్ కావచ్చు, టోఫు కావచ్చు, అట్లా ప్రోటీన్ సోర్స్ ఒక కప్ ఉండాలి. ఇంకొక కప్ వచ్చేసి ఫైబర్. ఇది అస్సలు పట్టించుకోరు అందరూ, ప్రోటీన్ మాత్రమే మాట్లాడతారు. Fiber is very important. Fiber కోసం మనకి మంచిగా ఆకుకూరలు కానీ, లేదు అని అంటే క్యారెట్స్ కానీ, లేదు అని అంటే అంటే ఉడకబెట్టినవి, ఇట్లా ఫ్రై చేసినవి కాకుండా మంచిగా ఈ లీఫీ వెజిటబుల్స్ కానీ, లేదు అని అంటే స్వీట్ పొటాటో, ఇట్లాంటివి ఏమైనా సరే ఫైబర్ రిచ్ ఫుడ్ తీసుకోవడం, చియా సీడ్స్ తీసుకోవడం, ఫ్లాక్స్ సీడ్స్ తీసుకోవడం, పంప్కిన్ సీడ్స్, అట్లాంటివన్నీ ఒక కప్పు తినాలి. ఇంకొక కప్పు వచ్చేసేటప్పటికి మనకి త్రీ కప్స్ ఒక లెక్క అయితే ఇంకొక కప్పు ఫ్రూట్, ఏదైనా ఒక ఒక రకమైన ఫ్రూట్. అన్నం తిన్న వెంటనే కాదు, అన్నం తిన్న వన్ ఆర్ టూ అవర్స్ తర్వాత ఒక ఫ్రూట్ తీసుకో. Everyday one fruit is enough. అట్లా తీసుకుంటే చాలా మటుకు మనకి ప్రాబ్లమ్స్ అనేవి కంట్రోల్ అయిపోతాయి. ఎలాంటి ఫుడ్ తిన్నా, వెజ్ అయినా నాన్ వెజ్ అయినా, ఈ త్రీ మీల్ మెథడ్ అంటే one cup rice, one cup of protein, one cup of fiber. మీరు మూడు పూటలు ఎలా తిన్నా కూడా ఈ మూడు కప్పులు రీచ్ అయ్యేలాగా చూసుకోండి. And one cup of fruit every day.
Madam, ఇంకా చాలా మందిలో లేడీస్ లో అంటే ఇవి వస్తుంది అని తెలిసిన ఒక వన్ వీక్ నుంచి లేదా టూ వీక్స్ నుంచి భరించలేని పెయిన్ వస్తూ ఉంటుంది. ఆ పెయిన్ వాళ్ళు తట్టుకోలేక టాబ్లెట్స్ తీసుకొచ్చుకొని వేసుకుంటూ ఉంటారు. అయినా ఆ పెయిన్ తగ్గదు, హాస్పిటల్కి వెళ్ళేం తగ్గలేదు అని చెప్పేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి హోమియోపతిలో ఏమన్నా ట్రీట్మెంట్ అనేది ఉందా మేడం?
ఎస్ ఉంది. చూడండి, పెయిన్ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ థర్టీన్ ఇయర్స్కి మీకు ఫస్ట్ పీరియడ్ వచ్చింది. అప్పటి నుంచి పీరియడ్ని ట్రాక్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. period pain అనేది వారం రోజుల ముందు నుంచి స్టార్ట్ అయ్యి పీరియడ్తో పాటు పెరిగిపోతూ పీరియడ్ అయిపోయాక కూడా ఉంది అని అంటే బాడీలో ప్రాబ్లం ఉంది. ఎప్పుడైనా సరే మనకి పీరియడ్ కన్నా ఒక three three days four days ముందు వచ్చి period first day second day ఉండి తర్వాత తగ్గిపోతుంది అని అంటే పెద్దగా ప్రాబ్లం ఉండకపోవచ్చు. బట్ period pain ఫ్లోతో పాటు ఎక్కువైపోతుంది, లేదు అని అంటే పది రోజుల ముందు నుంచి మనకి period pain వచ్చేస్తుంది, లేదు అని అంటే period pain వచ్చేటప్పుడు అసలు విపరీతం, అంటే పాత పీరియడ్కి ఇప్పటికి పెయిన్ గ్రేడ్ అనేది ఎక్కువైపోతుంది.
అవును మేడం.
అప్పుడు ఒకప్పుడు ఒక రోజు రెస్ట్ తీసుకుంటే సరిపోయేది, ఇప్పుడు పెయిన్ ఎంత సివియర్ అయిపోయింది అంటే వామిటింగ్స్ అయిపోయేంత సివియర్ అయిపోయింది, కడుపు పట్టుకోలేనంత సివియర్ అయిపోయింది, రెండు మూడు పెయిన్ కిల్లర్, అలా పెయిన్ స్కేల్ ఇంక్రీజ్ అయినా, పెయిన్ ఎక్కువ రోజులు ఉన్నా, పెయిన్ వల్ల మీకు కనుక వామిటింగ్స్ అయిపోయి మొత్తం హెల్త్ డౌన్ అయిపోతుంది, ఇట్లాంటివి ఉంటే ఖచ్చితంగా యూఎస్జీ స్కాన్ చేయించుకోవాలి. ఏదో endometriosis, adenomyosis, P C O S, ovarian cyst, haemorrhagic cyst, chocolate cyst, ఇట్లాంటి రకరకాల డిసీజెస్ వల్ల పెయిన్ అనేది ఎక్కువైపోతుంటుంది. పెయిన్ ఎప్పుడు నెగ్లెక్ట్ చేయకూడదు. మనకు తెలుసు కదా అని చెప్పి ఎప్పుడు వాడే పెయిన్ కిల్లర్ వాడకూడదు. పెయిన్ కిల్లర్ వాడడం వల్ల పెయిన్ ఉంటుంది, బట్ స్పర్శ తెలియదు అంతే మనకంటే, you're not experiencing pain అంతే. కాజ్ ఏంటనేది ఇంపార్టెంట్. కంజెస్టివ్, స్పాజ్మోడిక్, అలా రకరకాలు ఉంటాయి దాంట్లో కూడా. దేని అనేది కాజ్ చూసుకొని దాన్ని బట్టి హోమియోపతి టాబ్లెట్స్ ఇవ్వడం వల్ల తగ్గిపోతుంది. అందరూ అలోపతిలోనే పెయిన్ కిల్లర్స్ ఉన్నాయని అనుకుంటారు, అలా కాదండి. హోమియోపతిలో మీకు ఈ ప్రాబ్లం ఏంటనే దాని కాజ్ని పట్టుకొని మీరు టాబ్లెట్ వేసుకోవడం వల్ల, అంటే మెడిసిన్ వేసుకోవడం వల్ల పోను పోను పీరియడ్ అనేది చాలా ఫ్రీ అయిపోతుంది, పెయిన్లెస్ కూడా అయిపోతుంది.
ఓకే మేడం.
మేడం, అంటే చాలా మందిలో ఈ త్రీ డేస్ వచ్చేసేసి వాళ్ళు ఫుడ్ కూడా తినడానికి ఇష్టపడకుండా ఉంటారు, టాబ్లెట్స్ డైరెక్ట్ తీసేసుకుంటూ ఉంటారు.
అవును,
ఇలా తీసుకున్నప్పుడు వాళ్ళ హెల్త్ కి ఏదైనా ప్రాబ్లం అయ్యే అవకాశం అనేది ఉంటుందంటారు మేడం?
ఖచ్చితంగా ఉంటుందండి. ఎందుకంటే పెయిన్ కిల్లర్ ఎప్పుడైనా ఖాళీ కడుపుతో తీసుకోకూడదు, అన్నం తిన్నాకే పెయిన్ కిల్లర్ తీసుకోవాలి. అండ్ పెయిన్ కిల్లర్ అనేది మీరు వాడుతున్నారంటే నొప్పి ఎక్కువగా ఉంది అని అర్థం. ఇలాగా ఎక్కువ అంటే మీరు ఎన్ని రోజులు పీరియడ్ వస్తుంది? మీరు ఒకవేళ forty five years of menopause అని వరకు మెనోపాజ్ అని అనుకుంటే ఎన్ని నెలలు, ఒక వన్ మంత్లో ఒకసారి వచ్చుకుంటే వన్ ఇయర్కి twelve times you're experiencing pain కదండి.
అవును మేడం.
అంటే ట్వెల్వ్ టైమ్స్ మీరు టాబ్లెట్స్ వాడుతున్నారనే కదా, అంటే ఇది మీకు లైఫ్ లాంగ్ ఉంటుందనే కదా.
అవును
సో ఇలాంటప్పుడు హోమియోపతి సెలెక్ట్ చేసుకోవడం వల్ల సేఫ్గా ఎలాంటి ఎఫెక్ట్ లేకుండా మీరు మీ ఫుడ్ ఏదైతే తినలేని తత్వం ఏదైతే ఉందో పెయిన్లో అది కూడా కంట్రోల్ చేసుకుంటూ మంచి హెల్దీ ఎపిటైట్ని కూడా క్రియేట్ చేస్తుంది. So opt for homeopathy where it is safe and effective also.
Madam. అంటే ఇప్పుడు ఈ విధంగా ఉన్నారు, చాలా ఇబ్బంది పడుతూ ఉండే వాళ్ళు ఉంటారు. అంటే మన హైదరాబాద్కి బయట ఉన్న వాళ్ళు ఉంటారు, మిమ్మల్ని కలవాలి, సంప్రదించాలి, దీని గురించి నేను చూపించుకోవాలి అనుకున్న వాళ్ళు ఎలా సంప్రదించాలి మేడం?
మీరు ఒకవేళ దూరంగా ఉన్నట్లయితే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఫిడికస్ డాట్ కామ్లో మీరు కన్సల్టేషన్ అనేది బుక్ చేసుకోవచ్చు. అలా కాకుండా ఇక్కడ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ ద్వారా కాల్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఆన్లైన్లో మీరు ఆడియో కాల్ కానీ వీడియో కాల్ ద్వారా కానీ కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ వన్స్ కాంటాక్ట్ అయ్యి డాక్టర్ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత ఇన్వెస్టిగేషన్స్ కూడా వెరిఫై చేయడం జరుగుతుంది. అదంతా అయిపోయాక ఆన్లైన్ కన్సల్టేషన్ పేషెంట్స్కి మాత్రం మెడిసిన్ డోర్ డెలివరీ అవుతుంది. ఇండియాలో ఉంటే మూడు రోజులు, యూఎస్ఏలో ఉంటే ఐదు రోజులు, అక్రాస్ the globe ఇంకెక్కడున్నా కూడా four to eight business days అనేది టైం పీరియడ్ పడుతుంది.
Thank you madam.
Thank you.
Fidicus Homeopathy.